A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో పల్నాడులో నిర్వహించిన నిరవధిక సమ్మెకు టీడీపీ మాజీ ఎమ్మెల్యే yarapathineni srinivasa rao సంఘీభావం తెలిపారు. వారి సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే నర్సరావుపేటలో మూడవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీ వర్కర్ల నిరవధిక సమ్మెకు టీడీపీ డాక్టర్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు సంఘీభావం ప్రకటించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల నుండి అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు సమ్మెకు దిగ దిగటం చాలా బాధామైన విషయం. అయినా సరే వాళ్ళ యొక్క సక్రమమైన డిమాండ్లు నెరవేర్చాలని ఈరోజు సమ్మెకి దిగటం జరిగింది. వారికి సంఘీభావంగా మేము ఈరోజు ధర్నాలో కూర్చోవడం జరిగింది. ఈరోజు పద్దెనిమిదవ సంవత్సరంలో chandrababu నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం నాలుగు వేల రెండు వందల నుండి పదివేల ఐదు వందలకు అంగన్వాడీ టీచర్ల శాలరీ పెంచడం జరిగింది. ఆ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి అమలు కాని చేతగాని హామీలన్నీ ఇచ్చి ఆ రోజు అంగన్వాడీ టీచర్లకు పక్క రాష్ట్రం కన్నా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానని హామీ ఇవ్వటం జరిగింది. దాన్ని అమలు చేయలేని అసమర్థ ప్రభుత్వం ఇది. అలాగే హెల్పర్స్కు రెండు వేల నుండి ఆరు వేల వరకు శాలరీ పెంచిన ఘనత టీడీపీ ప్రభుత్వం ఉంది. వాళ్ళకు కూడా కేవలం వెయ్యి రూపాయలు శాలరీ పెంచి చేతులు దులుపుకోవడం జరిగింది. అంగన్వాడీ టీచర్లు, వర్కర్ల సక్రమమైన డిమాండ్లు నెరవేరాలని కోరుకుంటూ వాళ్ళ యొక్క